పోయి మన అసెంబ్లీ దగ్గర కనబడ్డారు, పవన్ కళ్యాణ్ గారి దగ్గర బొత్స గారు వెళ్ళారు. బహుశా వెళ్ళి అనుంటారు, తప్పట్లేదు, స్క్రిప్ట్ ఇస్తున్నాడు, చదవాల్సి వస్తుంది, మనసులో ఏది పెట్టుకోవద్దని పవన్ కళ్యాణ్ గారికి ఏమైనా చెప్పారేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన చెప్తా ఉంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వెనక్కి పారిపోతున్నారు, ఓయమ్మ ఏదో ఇరికించేటట్లు ఉన్నాడు అని. నేను అనుకోవడం అయితే మీడియా ముందు నేను మాట్లాడాలి తప్పదు, ఎందుకంటే నాకు ఎమ్మెల్సీ ఇచ్చున్నాడు కదా జగను, కానీ నాకైతే వ్యక్తిగతంగా మిమ్మల్ని విమర్శించే ఆలోచన లేదని బొత్స గారి అభిప్రాయం. అదే జరిగింది అక్కడ. ఇప్పుడు పోర్టులో జరిగిన అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి తప్పకుండా. అక్కడ ఏదైతే రేషన్ ప్రభుత్వ బియ్యము అక్కడ ఎక్స్పోర్ట్ అవుతా ఉంది, స్మగ్లింగ్ అవుతా ఉంది. కళ్యాణ్ గారు వెళ్ళింది ఏంటంటే ప్రత్యక్షంగా ఆయన కళ్ళతో చూడాలి, ప్రజలకు తెలియచేయాలి వైసీపీ వారు ఏంటి ఆలోచన అన్నది. వాళ్ళు ఏ విధంగా ఇంత ఈ 5 నెలల్లోనే ఎంత చేయగలిగారంటే 5 సంవత్సరాలు ఏం చేశారో ప్రజలు తెలియచేయాలన్నది ఆలోచన. సీజ్ చేయడంలో ఏమాత్రం తప్పు లేదు. అదేదో కేంద్రం ఒప్పుకోదు, ఎందుకు ఒప్పుకోదండి? కేంద్రంలో కూడా ఎన్డీఏ మేమే ఉన్నాం, లీగల్ ఇష్యూస్ ఏమీ ఉండవు. ఒకటి తప్పు చేసి వెళ్ళిపోయేటప్పుడు కొన్ని చట్టాలు మనం పెట్టుకున్నాం, అవసరమైనప్పుడు చట్టాలు సవర చేసుకునే హక్కు మనకుంది. దిశ చట్టం తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి, దానికి ఏం చట్టబద్ధత ఉందా? చట్టబద్ధత లేని చట్టాన్ని తీసుకొచ్చి నిధులు కేటాయించి పోలీస్ స్టేషన్ ఓపెన్ చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టి భయభ్రాంతులు గురి చేసి మగవాళ్ళని వాళ్ళతో యాప్ డౌన్లోడ్ చేయించారు. అలాంటి దిశ చట్టం గురించి మేమే మాట్లాడట్లా. చట్టాలు ఉన్నాయి, కఠినం చేస్తాం. ఇప్పుడు ఏదైతే నిన్న మీరు క్యాబినెట్ మీటింగ్లో కూడా చూశారు, అది సిబిఐ సిఐడి ఎంక్వైరీకి వెళ్తాం. దాంట్లో ముమ్మాటికి వైసీపీ నాయకుల ఒక పాత్ర ఉంది. అంటే ఆ పాత్ర 5 నెలల్లోనే ఇన్ని వేల టన్నులు అంటే 5 సంవత్సరాలు ఇన్ని లక్షల టన్నులు. కళ్యాణ్ గారి ఉద్దేశం ఆయన అక్కడికి వెళ్ళడానికి కారణం కొంతమంది ఇంకా మెతగ్గా ఉన్నారు అధికారులు, ఇంకా పిసుకులాట్లు పోలా. వాళ్ళకి నా మెసేజ్ ఇచ్చారు, నేను వెళ్ళాను, నెక్స్ట్ టైం నేను వెళ్లకుండా మీరు వెళ్ళి చెయ్యాలి అన్నది ఆయన తాలూకు ఆలోచన. అంతేగాని ఇక్కడ ఏవి సినిమాలు లేవు, ఏమీ లేవు. ఆయన చెయ్యాల్సిన సినిమా ఆయన చేసుకుంటున్నారు చాలు.
పోర్టులో పనిచేస్తున్న 10,000 మంది కూలీలకు పొట్టగొట్టారు ఈ ప్రభుత్వం.
10,000 కూలీలకి ఎలాగ ఉపాధి కల్పించాలంటే మనం ఇక్కడి నుంచి నర్సరీని ఎక్స్పోర్ట్ చేయడము, ప్రాన్ ఎక్స్పోర్ట్ చేయడము, ఫిష్ ఎక్స్పోర్ట్ చేయడము, లేకపోతే మంచి ఫుడ్ కమ్యూనిటీస్ ఎక్స్పోర్ట్ చేయడం చెయ్యాలి. అంతేగాని గంజాయి, ప్రజలకి ఇస్తున్న రేషన్ బియ్యాన్ని స్మగ్లింగ్ చేసుకోవడం అన్నది అది ఉపాధి కల్పించడం కాదు. వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వమే పార్ట్నర్స్ ఇన్ క్రైమ్. ఆ 10,000 మందిని కూడా పార్ట్నర్స్ ఇన్ క్రైమ్ చేసేస్తున్నారు వీళ్ళు. వాళ్ళకేముంది, పాపం పని కోసం వస్తారు, కష్టపడతారు, వాళ్ళకేం తెలుస్తుంది ఇవన్నీ?
సార్, అన్ని లక్షల టన్నుల బియ్యం ఈ రాష్ట్రం మొత్తం నుంచి వెళ్తుంది.
వాళ్ళని వాడుకోవద్దు.
6 నెలల నుంచి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది చెక్ పోస్ట్ పైన?
ఆలోచిస్తూ ఉంది. ఇన్ని లక్షల టన్నుల బియ్యం వెళ్తా ఉందంటే ఎంతమంది అధికారులు దీంట్లో పాత్ర ఉందన్నది ఆలోచిస్తూ ఉన్నాం. 5 నెలలు అంటే ఒక నెలే పట్టుకోవచ్చు. ఈరోజు రాజమండ్రిలో కూడా ఈరోజు జరుగుతూ ఉన్నాయి కొన్ని. అధికారులు చెప్తా ఉంటే ఏంటి వీళ్ళందరూ ఈ వ్యాపారంలో ఉన్నారా, మంచి ఇస్త్రీ చొక్కా వేసుకొని వచ్చేస్తున్నారు బయటికి, వీళ్ళందరూ చేస్తున్నారని మాకే అనిపిస్తూ ఉంది. అంటే అనిపిస్తూ ఉన్నా వీళ్ళింత ధైర్యంగా చేయగలుగుతున్నారంటే కొంతమంది అధికారుల యొక్క సహకారం ఉంది. ఆ అధికారుల యొక్క సహకారం ఏంటి, ఎవరు ఏ విధంగా అన్నది తెలుసుకోకుండా మనం చేస్తే అక్కడితో ఆగిపోద్ది. అది కాదు, సిస్టమ్ని ఏ విధంగా వాడుకున్నారన్నది మనకు తెలియాలి. తెలియాలి కాబట్టి ఆయన ఆలోచించి వేచి చూసి తర్వాత మీ ద్వారానే, మీ మీడియా ద్వారానే తెలిసిన అంశాన్ని ఆయన ఇంకా ఇది హై టైం ఇంకా తెలుసుకోవాలి, ఇంకా ఒక నిర్ణయం ఇంకా అడ్డుకట్ట వేయాలని ఆలోచించారే తప్ప అది టైం ఎందుకు ఇచ్చేమంటే కేవలం పాత్రదారులు ఎవరు, సూత్రాలు పాత్రలు ఎవరు
సార్ వాసు, ఇప్పుడు రోడ్ కమ్
ఇవ్వాలన్న నిర్ణయం తీసుకుందో ప్రజల నుంచి హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మీరు గమనించినట్లయితే రేషన్ కార్డు అన్నది ప్రతి సంక్షేమ కార్యక్రమానికి కూడా ఒక ప్రామాణికంగా తీసుకోవడం జరుగుతూ ఉంది. ఏ సంక్షేమ కార్యక్రమం ఇవ్వాలన్నా రేషన్ కార్డు తప్పనిసరి. అంటే అది ఒక ఆల్ యాక్సిస్ కార్డు లాగా అనమాట. అలాంటి ఒక రేషన్ కార్డుని గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఒక సామెత ఉంటుంది, అమ్మ పెట్టా పెట్టదు అడుక్కు తినా తినేవదు అన్నట్లు వారు ఎలాగైనా ఇవ్వలేదు, ఇవ్వకపోగా ఏదో ఒక దారిలోని వారికి వచ్చేవి కూడా ఆపేశారు. గత 5 సంవత్సరాలు మీరు గమనించినట్లయితే ఒక్క రేషన్ కార్డు కూడా వైసీపీ వారు ఇవ్వకపోగా ఏదో ఒక షరతు పెట్టి ఏదో ఒక షరతులతో లక్షలాది రేషన్ కార్డుల్ని ప్రజలకి దూరం చేసి, తద్వారా మీరు గమనించాలి, ఈ రేషన్ కార్డులు దూరం చేసి సంక్షేమ కార్యక్రమాలు కూడా వారికి అందకుండా చేశారు గత వైఎస్ఆర్సీపీ వారు. వారు తెగ పబ్లిసిటీ చేసేవారు. ఎలాగంటే ఇంటికింటికి తెస్తా ఉన్నాం, అది ఇస్తా ఉన్నాం, ఇది ఇస్తా ఉన్నాం అని చెప్తారు. ఇస్తానన్న వాళ్ళు రేషన్ కార్డులు ఎందుకు తీసేశారు? చాలామందికి అర్థం కాల. క్రమేణా రేషన్ కార్డులు ఉంటేనే సంక్షేమ కార్యక్రమాలు అందుతాయని అవగాహన చేసుకునే సమయానికి వాళ్ళు చేయాల్సిన కార్యక్రమం వాళ్ళు చేసేశారు వైసీపీ వారు. ఈరోజు మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఏ ప్రభుత్వం అయినా వచ్చిన తర్వాత 5 నెలల్లో కొత్త రేషన్ కార్డు ఇచ్చిన పరిస్థితులు ఎప్పుడైనా చూసారా? ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఇస్తా ఉంది. 5 నెలల్లోనే కొత్త రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. ఈరోజు ఈ నెల డిసెంబర్లోనే అర్జీలు పెట్టుకుంటే జనవరిలో అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా కొత్త రేషన్ కార్డులు ఇవ్వడంతో పాటు దాంట్లో ఏమైనా సవరణలు ఉన్నా చేసుకునే అవకాశం కల్పిస్తా ఉన్నాం. కారణం పేదల పట్ల మాకున్న చిత్తశుద్ధి, సంక్షేమం అందరికీ అందాలన్న మా తాలూకు సంకల్పం. ప్రతి ఒక్కరికి సంక్షేమం అందాలి అని అంటే రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డు ఉండాలి అని అంటే కొత్తవి ఇవ్వాలి. ఈ 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది పెళ్లిళ్ళు చేసుకున్నారు? ఏనాడైనా వాళ్ళకి రేషన్ కార్డు ఇచ్చారా? ఎన్నో సవరణలు ఉన్నాయి. ఏనాడైనా సవరణలు చేశారా? ఇవన్నీ కూడా గమనించాలి. అలాగే పెన్షన్ల విషయంలో కూడా చాలా సందర్భాల్లో పెన్షన్లు ఇస్తా ఉంటే మీరు ఇవ్వగలరా, మీకు సాధ్యం అవుతుందా అని చెప్పారు. చేసి చూపించాం. వాళ్ళ మాదిరిగా 250 ప్రతి సంవత్సరం పెంచలా, 1000 రూపాయలు పెంచుకుంటూ వెళ్ళాం. ఇచ్చిన మాట కట్టుబడి కూటమి ప్రభుత్వం పెన్షన్లు పెంచడమే కాదు, ప్రతి నెల 1వ తారీఖు ఇస్తా ఉన్నప్పుడు అది కానీ ఏదైనా ఆదివారం పడితే ముందు రోజే ఇస్తా ఉన్నాం అన్నది ఈ కూటమి ప్రభుత్వం ఒక చిత్తశుద్ధి. జీతాలు ఎలాగైతే క్రమశిక్షణగా ఒక తారీఖు అనుకుంటే ఆ తారీఖును పడతా ఉందో అదే రీతిలో పెన్షన్లు కూడా ఇస్తా ఉన్నామని ఈ రోజున గర్వంగా చెప్తా ఉన్నాం. పైపెచ్చు గత 5 సంవత్సరాలు వైసీపీ వాళ్ళు పెన్షన్లు ఇవ్వకపోగా వారి దగ్గర నుంచి ఏదో ఒక రూపంలో లాగేసుకునేవారు. ఈ నెల కానీ పెన్షన్ తీసుకోకపోతే వచ్చే నెల ఇచ్చేవారు కాదు. కానీ కూటమి ప్రభుత్వం పేదల ఒక కష్టాలు తెలిసిన ప్రభుత్వంగా 3 నెలలకి ఒకేసారి పెన్షన్ తీసుకునే వెసులుబాటు కూడా ఈరోజు మేము కల్పించాం. ఇది ప్రజల పట్ల చిత్తశుద్ధి, వాళ్ళకి సంక్షేమం అందించాలన్న ఆలోచన కలిగిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అనడానికి ఇది నిదర్శనం. 3 నెలలకు ఒకసారి మీరు పెన్షన్ తీసుకునే వెసులుబాటు కల్పించాం. గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ నెల పెన్షన్ తీసుకోకపోతే వచ్చే నెల 2 నెలలు కలిపి తీసుకునే వెసులుబాటు ఉందా? లేదే. ఈ నెల తీసుకోకపోతే అయిపోయిందే, ఆ డబ్బంతా వెనక్కి ఖజానా పోయిందే.
ఎవరైనా కొన్ని కారణాల రీత్యా బయట ఊరికి వెళ్ళొచ్చు, లేకపోతే ఇంకెక్కడ హాస్పిటల్లో ఇంకేదైనా కారణాలు అవ్వచ్చు. ఇవన్నీ గ్రహించే మేము 3 నెలలకు ఒకసారి పెన్షన్ తీసుకునే వెసులుబాటు కల్పించాం. మీరు గమనించండి, ఒక వితంతు పెన్షన్ కానీ, ఒంటరి మహిళ పెన్షన్ కానీ, కళాకారుల పెన్షన్ కానీ, కల్లుగీత కార్మికుల పెన్షన్ కానీ, ఇవన్నీ కూడా ఆనాడు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఆలోచనతో ఇవ్వడం జరిగింది. ఈరోజు కూటమిగా మేము ఏం ఆలోచించాం? ఏదైతే ఈ వితంతు పెన్షన్ ఇస్తా ఉన్నామో, ఇంటి పెద్ద ఎవరైనా చనిపోతే వారు ఏ విధమైన ఆత్మస్థైర్యం కోల్పోకూడదు, ఇబ్బందులు పడకూడదు అని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వం ఇంటిలో పెద్ద ఎవరైనా చనిపోతే 15 రోజుల్లో వారు పెన్షన్లు పెట్టుకుంటే వెంబటనే పెన్షన్ వచ్చే కార్యక్రమం కూడా మేము తీసుకున్నాం. వారు ఏదైనా ఒక నెలలోని మొదటి 15 రోజుల్లో చనిపోతే అర్జీ పెట్టుకుంటే 15 రోజుల తర్వాత వాళ్ళకి వెంటనే పెన్షన్ శాంక్షన్ అవుతుంది. ఇది ప్రభుత్వ పరంగా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఇంటి పెద్ద చనిపోతే 15 రోజుల్లో ఇచ్చే కార్యక్రమం ఈ రోజున కూటమి ప్రభుత్వంగా మేము తీసుకుంటా ఉన్నాం. ఇవన్నీ కూడా మీకు చెప్పేది ఏంటంటే, మేము సంక్షేమం ఇవ్వాలని ఒక మంచి సంకల్పంతో పనిచేస్తా ఉన్నాం. మా సంకల్పం గొప్పది. మేము ఇవ్వాలన్న ఆలోచనకి కట్టుబడి షరతులు లేకుండా సంక్షేమం చేస్తా ఉన్నాం. కానీ వారు గత 5 సంవత్సరాలు ఏం చేశారు? ఒక రేషన్ కార్డు ఇవ్వలా, పైపెచ్చు లక్షలాది రేషన్ కార్డులు తీసేసి ఎంతో మందికి సంక్షేమ కార్యక్రమాలు దూరం చేశారు. ఇది ఆరంభమే. ఈ 5 నెలల్లో 1000 రూపాయలు పెంచుతా అన్నాం, పెంచాం. దీపం ద్వారా గ్యాస్ సిలిండర్లు ఇస్తా అన్నాం, ఇచ్చాం. ఉచిత బస్సు ప్రయాణం అన్నాం. పండగ వచ్చే సంక్రాంతికి అది మహిళలకి కానుకగా ఇస్తా ఉన్నాం. అలాగే పెన్షన్లు ఇస్తామన్నాం. వీటన్నిటికీ ముడిపడ్డాది రేషన్ కార్డులు కాబట్టి జనవరిలో కొత్త రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. ఇది పేద ప్రజలందరూ మెచ్చుకునే ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం, మంచి కూటమి. తప్పకుండా ప్రజలందరూ హర్షిస్తూ ఉన్నారు. మేము తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని హర్షించడంతో పాటు వాళ్ళు సూచనలు ఇస్తూ ఉన్నారు. వాళ్ళు ఇస్తున్న సూచనలకు అనుగుణంగా ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటా ఉందని కూడా తెలియజేస్తూ ప్రజలు ఇవన్నీ గమనించాలి. ఇంత క్లిష్టమైన ఆర్థికపరమైన సమస్యలున్నా గత 5 సంవత్సరాలు పోతూ పోతూ ఫీజు రియంబర్స్మెంట్ బిల్లు బకాయి పెట్టినా ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్ బకాయిలు పెట్టినా, కాంట్రాక్టర్ల బిల్లులు బకాయిలు పెట్టినా, అనేక విధాలుగా బకాయిలు పెట్టినా అన్ని బకాయిలు తీర్చుకుంటూ నెట్వర్క్ హాస్పిటల్స్కి ఎన్టీఆర్ వైద్య సేవలు ఇబ్బందులు లేకుండా డబ్బులు ఇస్తా ఉన్నాం. ఫీజు రియంబర్స్మెంట్కి ఒక్కొక్కటిగా డబ్బులు ఇస్తా ఉన్నాం. 5 సంవత్సరాలు ఏ రోడ్లు ఏ గుంతలు పూడ్చని పరిస్థితుల నుంచి ఇప్పుడు ప్రతి రోడ్డు గుంతలు పూడుస్తూ ఉన్నాం. కాంట్రాక్టర్ బకాయిలు తీరుస్తూ ఉన్నాం. ఒక్కొక్కటిగా చేసుకుంటూ ఈ రాష్ట్రాన్ని గాడిలో పెడతా ఉన్నాం. చాలా ఆశాజనంగా ఉంది. భవిష్యత్తులో ఇచ్చిన ప్రతి మాటని కట్టుబడి ప్రతి సంక్షేమ కార్యక్రమం చేస్తామని ప్రజలకు తెలియచేస్తూ ధన్యవాదాలు.
గతంలో పెన్షన్దారుడు ఎక్కడున్నా కానీ, రాష్ట్రంలో ఏమున్నా కానీ అక్కడ సచివాలయం నుంచి పెన్షన్ తీసుకునే అవకాశం ఉంది. మరి ఈసారి కూడా అవకాశం ఉంటుందండి?
తప్పకుండా ఎక్కడున్నా తీసుకునే వెసులుబాటు అవకాశం ఉంటే పోర్టబిలిటీ ఆప్షన్ ఇచ్చి వారు ఎక్కడ ఉంటున్నారో అక్కడికే పెన్షన్ తీసుకునేటట్లు ఇక్కడ ఏదైతే ఉందో ఆన్లైన్ ద్వారా ట్రాన్స్ఫర్ చేసే వెసులుబాటు చేస్తాం. గతంలో మీరు గమనించినట్లయితే 2014-19లో అదే పరిస్థితులు ఉండే, 5 సంవత్సరాలు తీసేశారు. ఎందుకంటే ఇప్పుడు రాజమండ్రిలో పెన్షన్ ఉంటుంది. ఒక వయసు వచ్చిన తర్వాత ఆ పెద్దలు వాళ్ళ పిల్లల దగ్గరికి వెళ్తారు. వాళ్ళు వైజాగ్లో ఉండొచ్చు, విజయవాడలో ఉండొచ్చు. పెన్షన్ కోసం ఆ రోజున రానుపోను ఖర్చులు పోతా ఉన్నాయి. ఆ ఖర్చు కూడా పోకుండా పోర్టబిలిటీ ఆప్షన్ ఇచ్చే అవకాశం ఇస్తాం. అలా కాకపోయినా ముందు ముందు వెసులుబాటు కింద 2-3 నెలలకు ఒక్కసారి తీసుకునే అవకాశం కల్పించాం. తర్వాత ఒకసారి అసెస్ చేసుకొని పెన్షన్ రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాత కొత్త పెన్షన్ కూడా ఇచ్చి ఎంతమంది పోర్టబిలిటీ ఆప్షన్ ఎంచుకుంటున్నారో చూసి అది కూడా చేస్తాం.
పుష్కరాలకు ముందే కార్పొరేషన్ ఎలక్షన్స్ వచ్చే అవకాశం ఏమైనా ఉందండి?
కార్పొరేషన్ ఎలక్షన్స్ కోర్టులోని కొన్ని సమస్యలు ఉన్నాయి. కోర్టుకి వెళ్ళిన వాళ్ళతోటి మాట్లాడుతూ ఉన్నాం, సంప్రదిస్తూ ఉన్నాం. వారు కూడా సానుకూలంగా స్పందిస్తూ ఉన్నారు. ఎనీ మినిట్, ఏ నిమిషంలో అయినా సరే వారితో విత్డ్రా చేసి ఎలక్షన్కి వెళ్ళాలన్న ఆలోచన అయితే మాకుంది. చూశారు, 70,000 60,000 ఏదో నామమాత్రంగా ఎలక్షన్ పెట్టాలి, తీర్పు ఏ విధంగా వస్తుందన్నది ప్రజలు నిర్ణయానికి వచ్చే ఉన్నారు, పెట్టాలి. దానివల్ల కొన్ని ఫండ్స్ అవుతా ఉన్నాయి. పరిపాలన కూడా అన్ని ఎమ్మెల్యేలే చేయడం అంటే సాధ్యం కాదు. మాకు కూడా క్షేత్రస్థాయిలో కార్పొరేటర్స్ ఉంటే వారు కూడా కాస్త పర్యవేక్షణ అన్నది ప్రజలకి మెరుగైన సేవలు అందించగలం అన్నది మా తాలూకు ఆలోచన. కాబట్టి అతి దగ్గరలో పెట్టాలన్న ఆలోచనతోటే గౌరవ మంత్రి నారాయణ గారితో లీగల్ టీంతో కూడా మాట్లాడుతూ ఉన్నాం.
మేము సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నప్పుడు రాష్ట్రం అప్పుల ఊబిలో చుట్టుకుపోయిందన్నారు. ఇప్పుడేమో గడిచిన 5 నెలల్లో 65,000 కోట్లు కూటమి ప్రభుత్వం అప్పు చేసింది.
65,000 కోట్లు అప్పు చేసామని ఎవరు చెప్తున్నారండి?
సజ్జల.
సజ్జల గారు. ఆయన ఇప్పుడు 10 లక్షల కోట్లు పైన అప్పు చేసిన విషయాన్ని ఇప్పటికీ కూడా నిర్ధారించట్లా. మనం పదే పదే చెప్తా ఉన్నాం, ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసి మాకు అప్పు చెప్పారు, దీని మీద మేము వడ్డీ కడతా ఉన్నాం.